హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్‌కు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 1వ తేదీన, 2వ తేదీన, అలాగే 3వ తేదీ వరకు కూడా జీతాలు, పెన్షన్లు జమ అవుతూ వచ్చాయి. ఆగస్టు 4, 5, 6 మాత్రం జీతాలు ఎక్కడ కానీ జమ కాలేదు. సో ఆగస్టు 7 మధ్యాహ్నం నుంచి, సో ఆగస్టు 7వ తేదీన జమ అయ్యాయి. ఆగస్టు 8 ఈ రోజు కూడా జమ అవుతున్నాయండి. సో ఈ 3 రోజులు పక్కన పెడితే మనకు మొత్తానికి ఒక వారం నుంచి 8 రోజుల లోపల అయితే పూర్తి స్థాయిలో, సో ఈ పూర్తి స్థాయిలో అయితే మనకు జీతాలు, పెన్షన్లు ఈ రోజుతో జమ అయిపోతాయండి. కాబట్టి సో ఈ మేరకు మన మిత్రులు చాలామంది కామెంట్ చేసి తెలియజేశారండి. సో వాళ్ళకి జమ అయి ఉంటే అయినట్టు, కాకపోతే కానట్టు. సో అవి కూడా మనం అయితే ఇప్పుడు చూద్దాము. సో జమ కాకుంటే ఎందుకు కాలేదు, ఎవరెవరికి జమ అయ్యాయని కూడా ఇప్పుడు తెలుసుకుందాము. సో ముఖ్యంగా బద్వేల్ నుంచి జమ అయిందని అయితే మన మిత్రుడు తెలియజేశారు, విశ్వనాథ్. Thank you. అలాగే thank you అండి అడగగానే కామెంట్ చేసినందుకు. అలాగే మనకు పెన్షన్స్ క్రెడిటెడ్ ఇన్ ఎమ్మిగనూరులోంచి కూడా మనకు జమ అయినట్టు తెలియజేశారు. జమ్మలమడుగు పెన్షన్స్ క్రెడిటెడ్. ఇక పెనుగొండలో ఇంకా జమ కాలేదని అయితే అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, ఈ రోజుతో పూర్తి స్థాయిలో జమ అవుతాయి. అలాగే ఏపీజిఎల్ఐ ఈస్ట్ గోదావరి, ఓకే అండి. ఏపీజిఎల్ఐ గురించి తర్వాత అయితే వీడియో చేస్తాను. ఆల్ చెకింగ్ అయిపోయింది, పడలేదు, 2 మంత్స్ మర్చిపోయారు, మూడవ మంత్లో మొదటి వేశారు, ఈ జగన్ లాగా చేస్తున్నారు అని చెప్తున్నారండి. అవునండి. సో ఇంకా మీకు పడిందో లేదో తెలియదండి. సో కాకపోతే పడకపోతే ఖచ్చితంగా ఈ రోజులో ఖచ్చితంగా జమ అవుతాయి. ఒకసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. బిల్లు స్టేటస్ కూడా చెక్ చేస్తూ ఉండండి. పలమనేరు పెన్షన్ జమ అయింది నిన్న 2 గంటలకి. అలాగే గూడూరులో, ప్రొద్దుటూరులో జమ అయినాయి. సో ఈ విధంగా మనకు జమ అవుతూ వస్తున్నాయండి. సో, కాబట్టి ఇది లేటెస్ట్ అప్డేటు. సో, మొత్తానికి ఆగస్టు 8వ తేదీ కల్లా పూర్తి స్థాయిలో అయితే జీతాలు, పెన్షన్‌లయితే జమ కార్యక్రమం అయితే కంప్లీట్ అవుతుందని అయితే ఆశిస్తున్నాను. సో, మీలో ఇంకా ఎవరికైనా సరే జీతాలు గాని, పెన్షన్‌లు గాని జమ కాకపోయినట్లయితే దయచేసి కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో, వీడియోలో ఇంతే. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. వీడియోని తోటి పెన్షనర్స్‌తో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you for watching this video.